Hi friends, welcome back to my channel. Bigg Boss Telugu Today promo అయితే మాత్రం కిరాకుంది. బిగ్ బాస్ నామినేషన్లో అయితే మాత్రం కళ్యాణ్ తనుజ టార్గెట్, రీతు దివ్వెల మాధురి గొడవ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా Bigg Boss season nine Telugu day fifty nomination రసవత్తరంగా అయితే జరుగుతున్నాయి. అయితే ఇంట్లోకి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ నేరుగా నామినేట్ అయితే మాత్రం చేస్తూ ఉన్నారు. ఒకరిని ఎందుకని వారితో నామినేషన్ చేయిస్తున్నారు? దాదాపు ఇంట్లోకి వచ్చిన వారు, ఇంట్లో ఉన్నవారు ఈ వారం ఒక ముగ్గురిని టార్గెట్ చేశారు. రీతు, తనూజ, కళ్యాణ్ టార్గెట్ అయినట్లు కనిపిస్తుంది. దాదాపు అందు వీరినే అంటున్నారు. అయితే తనూజ పేరు చెప్పిన కళ్యాణ్ని ఎక్కువ మంది టార్గెట్ చేశారు. తనూజ అయితే సేఫ్గా అవును అవును అవునన్నట్లుగా కనిపిస్తుంది. మరి ప్రోమోలో ఏం చూపించారు, హైలైట్స్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ఇంకా Bigg Boss nomination promo review ఎలా ఉందంటే, ఒక ఫేక్ లవ్ స్టోరీతో లోపలికి వచ్చారు అంటూ రీతుని ఫ్లోరా నామినేట్ చేసింది. అలాగే ముందు కళ్యాణ్కి దగ్గరగా ఉండి ఇప్పుడు పవన్తో ఉంటున్నావు అని డైరెక్ట్గానే చెప్పేసింది ఫ్లోరా. చాలా ఫేక్గా కనిపిస్తున్నావంటూ చెప్పింది. మీరు అలా ఫీల్ అయినట్టు రిప్లై ఇవ్వగా ఐషా వెళ్ళేటప్పుడు వెళ్ళే వెళ్ళిపోతున్నప్పుడు కూడా నువ్వు నవ్వావు, నీకు ఎమోషన్ లేవంటూ కొన్ని కారణాలు చెప్పింది. తర్వాత ఫ్లోరా సుమన్ శెట్టి నామినేట్ పవర్ అయితే ఇవ్వగా ఆయన సంజనని నామినేట్ చేశాడు. సారీ చెప్పాను కదా అన్నా అంటే, నువ్వు క్యాప్టెన్గా ఉన్నప్పుడు మీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చాము, తొక్కలో క్యాప్టెన్ అని మీరు అన్నారు, అది చేరుకుపోదు కదా అంటూ గట్టిగా పొడుస్తూ నామినేట్ చేశాడు. అమ్మాయిల పిచ్చోడు కళ్యాణ్. హౌస్లో ఉన్నంత వరకు కళ్యాణ్కి సపోర్ట్ చేసిన శ్రీజ ఈసారి ఇంట్లోకి వచ్చి కళ్యాణ్ని నామినేట్ చేసింది. నువ్వు అమ్మాయిల పిచ్చోడవా అని అడ్డగా అడ అడగ అడగ లేదని చెప్తే మరెందుకు నువ్వు డిఫరెంట్గా చూ నువ్వు డిఫెండ్ చేసుకోలేదు అని అడిగింది. లైట్ ఎందుకు తీసుకున్నావు కళ్యాణ్ అని చెప్పిందని వదిలేశాను అంటాడు. నీ క్యారెక్టర్ డీగ్రేడ్ చేస్తుంటే పర్లేదు, సారీ చెప్పేసింది కదా అని వదిలేస్తావా అంటూ ప్రశ్నించింది. అండ్ తనుజాని నువ్వెందుకు నామినేట్ చేయలేదు అని అడిగింది. సేమ్ రీజన్తో ఇంకొకరిని ఆమెని నామినేట్ చేశారు అని అని క్యాప్టెన్గా క్యాప్టెన్ లాగా చెప్పాలనిపించలేదు అంటూ కళ్యాణ్పై రిప్లై ఇచ్చాడు. నువ్వు నెగిటివిటీ అవుతావని ఉద్దేశంతో నామినేట్ చేయలేదంటూ శ్రీజ అయితే మాత్రం చెప్పింది. ఇంకా శ్రీజ మాధురిపై రివెంజ్ ప్లాన్ చేసింది. ఇంకా నామినేషన్ చేయి చేయడానికి మాధురికి ఇచ్చింది. బాండ్స్ అన్నారు కదా, ఇప్పుడు మీరు బాండ్స్తో ఎవరిని నామినేట్ చేస్తారో చూస్తాను అంటూ ఇస్తుంది. మాధురి పోరుగా చూస్తూ కత్తి తీసుకొని రీతుని నామినేట్ చేస్తుంది. టీంలో అందరూ కూడా చెప్పారు, Don't trust Ritu అని పవన్నే కంటెంట్గా చేయాలనుకుంటున్నావంటూ అడుగుతుంది. నేను కంటెంట్ అయిన తర్వాత నా డబ్బులు నేను ఎవరికి ఇస్తాను అంటూ రీతు గట్టిగా రిప్లై ఇస్తుంది. పవన్ని సపోర్ట్ చేయడానికి వచ్చావా, గేమ్ ఆడటానికి వచ్చావా అంటూ సీరియస్గా అడుగుతుంది. మీకు తనూజ బాండ్ లేదా, మీరు ఆమెని సపోర్ట్ చేయడానికి వచ్చారా, ఈ ఇంట్లో అందరికీ బాండ్ ఉంది, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటూ రీతు సీరియస్ అవుతుంది. అందరివి హెల్త్ ప్రాండింగ్స్ మీది అలా అలా అయితే మాత్రం హెల్తీ బ్రాండ్స్ అంటూ సీరియస్ అయింది మాధురి. ఎపిసోడ్లో మరిన్ని వివరాలు వస్తుంటాయి, వేచి చూడాల్సిందే. ఇంకా ఎంతమంది మీరు ఇంకా బిగ్ బాస్ ప్రోమో చూసారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.